హలో గాయస్, నేను మీ రవితేజ. మన విజయవాడలో చూడదగ్గ ప్లేస్లో ఒకటైన మన భవానీ ల్యాండ్కి అయితే ఈరోజు మా ఫ్యామిలీతో అయితే వచ్చాను. ఇదిగో మన బండి అయితే ఇక్కడ పార్క్ చేశాను. చూద్దారండి, లోనికి వెళ్దాం ఎట్లాగుందో. ఇదిగో చూశారు కదా, ఒక పర్సన్కి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్, చిల్డ్రన్స్కి వచ్చేసి నైంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి చూసి నేనైతే బోట్ మా కోసం వెయిట్ చేస్తుందని అనుకున్నాను. అక్కడికి వెళ్ళేసరికి వెయిట్ చేయించారు. ఒక ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. లాస్ట్ టైం ఇక్కడికి మా బంధువుల మ్యారేజ్ ఉంటే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడే ఏర్పాటు చేశారు. మా పిల్లల్ని అడిగాను నేను, ఇక్కడికి ఎప్పుడన్నా వచ్చామా తల్లి అంటే గుర్తులేదన్నారు. ఎందుకంటే నైట్ టైంలో వెళ్ళాము మేము. ఇదిగో ఈ ప్లేస్ కాడే జరిగిందనమాట. ఇది వచ్చేసి బల్లకట్ట అండి. మరి ఇక్కడ ఉండి ఇక్కడ ఉపయోగిస్తున్నారేమో మనకు ఐడియా లేదు. బల్లకట్ట అంటే ఐడియా ఉంది కదా మీకు, వెహికల్స్ ఎక్కిస్తారు కదా అక్కడ. భవానీ ల్యాండ్ ఆదరణ ఆ ప్రదేశానికి వెళ్ళాలి ఇప్పుడు మనం. వెయిట్ చేయించి వెయిట్ చేయించి బోట్ అయితే వస్తుంది రండి అని చెప్పేసి పిలిచి స్కూల్ పిల్లలు నుంచోబెట్టినట్టు క్యూలో అయితే నుంచోబెట్టారు. నేనైతే ఈ బోట్ ఎక్కుతాను అనుకున్నానండి. ఎంట్రన్స్ రాగానే ఎదురుగా ఉందన్నమాట. ఇదేననుకుంటే వెళ్ళే బోట్ అనుకున్నా, నన్న ఇది కాదు ఎక్కేది. బోట్ వస్తుంది చూశారు కదా, ఇది బోట్ అనమాట. అటు సైడ్ నుంచి ఎక్కించుకొచ్చారు, మళ్ళీ ఇటు సైడ్ నుంచి తీసుకెళ్తారు. నేను ఎంతమంది ఉన్నారు ఈ బోట్లో పడతారా అనుకున్నానండి, అందరూ పట్టారు. ఇంకా బోట్లోకి ఎక్కిందే లేటు, అందరినీ లైఫ్ జాకెట్లు వేసుకోమని చెప్పేసి అందరినీ చెప్పారు. అందరు లైఫ్ జాకెట్లు వేసుకున్నారు. చూసారు మా పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు. ఫ్యామిలీతో అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉంటే కొంచెం మనకి చాలా ఆనందంగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఆనందపడ్డారు. అది వచ్చేసి మన ప్రకాశం బ్యారేజీ. ఈ దరికైతే వచ్చేసాము. ఇది మమ్మల్ని ఎక్కించుకొచ్చిన బోట్ అనమాట. ఈ దరిన జనం లేరు ఆ దరికి వెళ్ళటానికి. ఇది ఎంట్రన్స్లో అన్నమాట భవానీ ల్యాండ్. ఆ దరికి వెళ్ళంగానే ప్లేస్ అయితే ఇక్కడ నుంచి చూస్తుంటేనే చాలా బాగుంది. చూసారా, మన బయట కూడా ఉండవండి గెస్ట్ హౌస్లు, ఆ విధంగా ఉన్నాయన్నమాట ఇక్కడ.
చాలా పీస్ఫుల్గా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా ఉంది లోన. ట్రై చేయండి, ఫ్యామిలీతో వెళ్ళండి, చాలా బాగుంటుంది. మీ అంతా తిరిగితే నాకైతే రెండు మూడు కొట్లు అయితే కానొచ్చినాయండి. ఇక రేట్లు అంటారా, మీకు చెప్పేదే ఉంది, వాళ్ళ ఇష్టం. చూసారా, ప్రదేశం చాలా అయితే చాలా బాగుంది. పెద్ద సింహం అయితే కానొచ్చింది మాకు ఈడ. ఇది సిమెంట్తో కట్టారు, చాలా పెద్దది. ఇకపోతే ఇక్కడ సైకిల్ అద్దెకిస్తున్నారు. ఒక సైకిల్ వచ్చేసి అరవై రూపాయలు అంటే అద్దె. నేను మా పాప తొక్కుదాం డాడీ తొక్కుదాం డాడీ అంటే డబల్ సైకిల్ అడిగాము. ఆ సైకిల్ కావాలంటే రెండు గంటల తర్వాత రమ్మన్నారు. ఇక రెండు గంటల తర్వాత మేమే వెళ్తామని చెప్పేసి రిటర్న్ అయ్యాము. ఈ చిలక ఉంది కదా, దీంతో సెల్ఫీ నూట యాభై రూపాయలంట. మనం ఏడ దిగుతామని బయలుదేరామండి. మనోడు వీడియో తీస్తుంటే తీయొద్దన్నా అని చెప్పి అడ్డం పెట్టేశాడు. సరే సర్లే అని చెప్పేసి వాళ్ళ వ్యాపారం ఎందుకు పోగొట్టాలని బయలుదేరాము. పిల్లలు ఆడుకోవడానికి చాలా ప్లేస్లు ఉంది, చాలా బాగున్నాయి అన్నమాట. మా వాడు హడావుడిగా వెళ్తున్నాడు. ఫస్ట్ వెళ్ళగానే మా పాప నేనైతే ఇది ఎక్కాము. నాకు పట్టుకోవడానికి ఒక చేతికి లేదు, ఇరిగిపోయినట్టుంది అది. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకెళ్తూ ఉండండి, వాళ్ళు చాలా ఆనందపడుతుంటారు. మా వాడైతే గోల గోల చేసాడండి, ఆ పిల్లని ఊపుతావా నన్ను ఊపాడాడి అని చెప్పేసి వాడిని కూడా ఎక్కించాను అనమాట. పిల్లలు చిన్న చిన్న ఆట కూడా ఇద్దరు పోటీలు పడుతూ ఉంటారు, ప్రతి ఫ్యామిలీలో ఉన్న విషయమే ఇది. చూసారు ఎంత బాగుందో, ఇటు చూసిన పచ్చని వాతావరణం, బ్యారేజీ దగ్గరలో వాటర్ మధ్యలో ఇది ఉందంటే చూడతగ్గ ప్రదేశం. వస్తే కానీ తెలియదు ఎవరికైనా. గెస్ట్ హౌస్లు మటుకు భలేగా ఉన్నాయండి, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. ఇంకా చూసారా బోటు వెళ్తుంది అదరికి, అది రెండో ట్రిప్ అనమాట.
ఇక్కడ ఏముంటాయో నాకు అర్థం కాలేదు. బహుశా ఈ రేస్కి వెళ్తూ ఉంటారు కదా సింగిల్ పర్సన్, అవి అనుకుంటా. నెమళ్ళు, జింక బొమ్మలు పైపర్తో చేశారు. ఏటి ఒడ్డున ఇలా ప్రశాంతంగా ఉంది. మా అమ్మాయి అయితే అన్నీ చెక్ చేస్తుంది అన్నమాట అట్లా. ఇది ఇక్కడ ఉందండి స్తూపం. మనకు ఆ దన్నును చూస్తే ఒక స్తూపం కానొస్తుంది బ్లూ రంగులో. భవానీ ల్యాండ్కి ఇది చిహ్నం అన్నమాట. కనిపిస్తుందా? ఇక్కడ ఇంకా లోనకు వస్తే ఇంకా చాలా ఉన్నాయి. ఈ గదుల్లోకి వెళ్తే అద్దాలు అని, వీడియో గేమ్స్ ఆడుకోవడానికని, క్రికెట్ ఆడుకోవడానికని పిల్లలకి చాలా ఉన్నాయి అన్నమాట అక్కడ. చూసారా గెస్ట్ హౌస్ ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇందాక చూపించాను చూడండి, సింహం బొమ్మ పెద్దది. మాకైతే రెండు మూడు గంటలు పట్టింది ఇక్కడ తిరగడానికి. అంతా తిరిగేసి చూసారా, ఎంట్రన్స్ గేట్ కాడికి అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.